మానవ జన్మెత్తినటువంటి ప్రతి మానవుడు కూడా ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా, ఏ భాష అయినా, ఎవరైనప్పటికీ కూడా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని పూజించాలి, గౌరవించాలి, కంటికి రెప్పలా జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ రెండోది సజ్జన సాంగత్యం, సత్పురుషుల యొక్క సాంగత్యం. మహాత్ములు నొక్కి ఒక్కాడించి చెప్తున్నారు, మనం బాగుపడడానికి తక్కువ సమయంలో ఎక్కువ లబ్ధి పొందేటువంటి సాధన చేసుకునేటువంటి మార్గం ఏదయ్యా అంటే సత్పురుషుల సాంగత్యం, సజ్జనుల యొక్క సాంగత్యం. సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి తీర్థనం, సేవనం ముక్తిదాయకం. సాధు మహాత్ములు ఎక్కడున్నా వెతికి పట్టుకుని వాళ్ళని దర్శించుకుని స్పర్శించి స్పృశించి వాళ్ళ దివ్యమంగళ శుభాశీస్సులు తీసుకుంటూ ఉండాలి. సజ్జన సాంగత్యం. ఈ జగత్తులో దుర్లభమైనవి కేవలం పరమాత్మ అనుగ్రహం వల్లనే ప్రాప్తించేవి మూడు. అవి మానవుడిగా జన్మించడం, మోక్షకాంక్ష కలిగి ఉండడం మరియు సజ్జన సాంగత్యం. బాగా వినండి. ఈ జగత్తులో దుర్లభమైనవి కేవలం పరమాత్మ అనుగ్రహం వల్లనే ప్రాప్తించేవి మూడు. అవి ఒకటి మానవుడిగా జన్మించడం. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మల తర్వాత వచ్చినటువంటి ఈ జన్మ మానవ జన్మ. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉత్తమమైన జన్మ మానవ జన్మ. ఈ మానవ జన్మ వచ్చింది ఇప్పుడు మనకి, సద్వినియోగం చేసుకోండి. రెండు, మోక్షకాంక్ష కలిగి ఉండడం. మనకి ధర్మ, అర్థ, కామ, మోక్షాలని నాలుగు చెప్పారు. ఈ నాలుగాటిల్లో ముఖ్యమైనది, శ్రేష్టమైంది, అతి విలువైంది ఏదయ్యా అంటే మోక్షం. మోక్షం రావడానికి మన ప్రయత్నం మనం చెయ్యాలి. మోక్షం రావడానికి మనం సాధన చెయ్యాలి. మూడు, సజ్జనుల యొక్క సాంగత్యం. ఎక్కడ గురువులు ఉన్నారు, ఎక్కడ సద్గురువులు ఉన్నారు, ఎక్కడ జగద్గురువులు ఉన్నారు, ఎక్కడ యోగీశ్వరులు ఉన్నారు, ఎక్కడ తపస్సంపన్నులు ఉన్నారు, ఎక్కడ సాధకులు ఉన్నారు, ఎక్కడ అవధూతలు ఉన్నారు, ఎక్కడ మహాత్ములు ఉన్నారు, ఎక్కడ కారణజన్ములు ఉన్నారు, వీళ్ళని ఎతికి పట్టుకుని తెలుసుకుని వాళ్ళని దర్శించుకుంటూ ఉండాలి. మనం సజ్జనుల యొక్క సాంగత్యం చేయాలి. మనకు అనేక జన్మల పుణ్యఫలం ఉంటేనే కానీ సత్పురుషులు లభించరు. గత జన్మలో ఎన్నో జన్మలు ఎత్తాం మనం, ఎంతో పుణ్యకర్మ చేసుకుని ఉంటే సత్పురుషులు లభిస్తారట, లేకపోతే లభించరు. మనకు అనేక జన్మల పుణ్యబలం ఉంటేనే కానీ సత్పురుషులు లభించరు. ఒకవేళ లభించినా వారి విలువ మనకు తెలియదు సరికదా, వారితో సహవాసం చెయ్యాలని అనిపించదు.
వాళ్ళు ఎక్కడున్నారో ఎతికి పట్టుకోవాలి. ఎవరైనా పెద్దలు చెప్తే తెలుసుకోవాలి. ఆయన ఎలాగ ఉన్నారు, ఈయన ఎలా ఉన్నారు, ఒంటి మీద బట్టలు లేవు, లేదా మాసిపోయిన బట్టలు ఉన్నాయి, లేదా ఓ బొట్లు లేవు, అలంకారాలు లేవు, పట్టు వస్త్రాలు లేవు, దండలు లేవు, బాజభజంత్రీలు లేవు అని ఇటువంటి మాయలో పడి అతి విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎవరైనా పెద్దలు అనుభవజ్ఞులు చెప్పినటువంటి విషయం, ఇగో పలానా ఊర్లో పలానా చోట ఒక అవధూత ఉన్నాడు, ఒక మహాత్ముడు ఉన్నాడు అంటే అది విని పొగరబోత్తనం లేకుండా అహంకారం తగ్గించుకుని పెద్దలు చెప్పింది విని అక్కడికి వెళ్ళి వాడిని దర్శించుకో. ఆ దర్శించుకోవడం వల్ల ఎవరికి నీకే ఉపయోగం, నువ్వే బాగుపడతావు. మనకు అనేక జన్మల పుణ్యబలం ఉంటేనే కానీ సత్పురుషులు లభించరు. ఒకవేళ లభించినా వారి విలువ మనకు తెలియదు సరికదా, వారితో సహవాసం చెయ్యాలని అనిపించదు. మనలోని చిత్త మాలిన్యమే సజ్జన సాంగత్యం యొక్క విలువ తెలియకపోవడానికి కారణం. సత్పురుషుల సన్నిధి పవిత్రతకు పెన్నిది. సత్పురుషుల యొక్క సన్నిధి పవిత్రతకు పెన్నిది. మన మనసు పవిత్రమవుతుంది. సజ్జన సాంగత్యం వల్ల మనకు ఊహించని శక్తి కలిగి మనసు అంతర్ముఖం అవుతుంది. బాహ్యచూపు కాకుండా లోచూపు కలుగుతుంది. ఆ లోచూపు ఎప్పుడైతే కలిగిందో మనం ఈ భూమి మీదకి వచ్చినటువంటి పని ఏంటి అన్నది శ్రీకారం చుట్టుకుంటుంది. అంటే మన ఆధ్యాత్మిక హృదయంలో ఈ కుడి పక్కన ఉన్నటువంటి ఆధ్యాత్మిక హృదయంలో తిష్టేసి కూర్చున్నటువంటి ఆ చైతన్య వస్తువు, శాంతి వస్తువు, కాంతి వస్తువు, ఆ అమృత వస్తువు చూడడానికి మనకు అవకాశం కలుగుతుంది. లోచూపు కలగాలి. మన మనసు అంతర్ముఖమవుతుంది. అనేక గంటల సాధన జపధ్యానాదుల వల్ల ఎలాంటి శక్తి కలుగుతుందో అదే శక్తి కొద్ది నిమిషములు సత్పురుషుల యొక్క సమక్షంలో ఉండడం వల్ల కలుగుతుంది. మనం ఇంటి దగ్గర ఉండి ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం పూజ జపం ధ్యానం ఇలా చేసుకుంటూ ఓ సంవత్సరం పాటు చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, ఒకరోజు ఒక గంటలో కొన్ని నిమిషాల్లో కొన్ని సెకండ్లో ఒక మహాత్ముడు దర్శనం చేసుకునే వాళ్ళ యొక్క సాంగత్యంలో మనం ఉన్నట్లయితే అంత ఫలితం ఉంటుంది. అంటే మన ఇంటి దగ్గర ఒక సంవత్సరం పాటు చేసినటువంటి పూజ జపం ధ్యానం ఎటువంటి ఫలితం వస్తుందో ఒక సత్పురుషు యొక్క దర్శనం వల్ల అంత ఫలితం వస్తుంది మనకి. అంచేత ఏది సులువు? సత్పురుషులు దర్శనం చేసుకోవడం సులువు. సత్పురుషుల యొక్క సమక్షం సహజంగా వీచే చల్లని గాలి వంటిది. సత్పురుషుల యొక్క సమక్షం ఎటువంటిదంటే సహజంగా వీచేటువంటి చల్లటి గాలి వంటిది. మనం ఫ్యాన్ వేసుకుంటాం, లేకపోతే ఏసీ వేసుకుంటాం, అటువంటి గాలి కాదు. లేకపోతే విసిరిగారితోటి విసురుతాం, అది కాదు. ప్రకృతి సహజంగా వచ్చేటువంటి గాలి, సూక్ష్మగాలి ఏ విధంగా అయితే ఉంటుందో మనం జీవించడానికి, మనం బతకడానికి, ఉచ్ఛ్వాస నిశ్వాస పీల్చుకోవడానికి సూక్ష్మగాలి అనేటువంటిది కంటికి కనపడకుండా ఎలాగుంటుందో అలా సత్పురుషుల యొక్క సహవాసం చేసినట్లయితే వాళ్ళ నుండి మనకి కంటికి కనపడినటువంటి వైబ్రేషన్స్ వస్తాయి. అది సాధన చేసుకునేటువంటి వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది, గ్రహించగలరు.
సత్పురుషుల సమక్షం సహజంగా వీచే చల్లని గాలి వంటిది. హృదయంలో ఉన్న సద్వస్తువును తానుగా అనుభవిక వైద్యం చేసుకున్నటకు సత్పురుషులు సహకరిస్తారు. సజ్జన సాంగత్యం వలన, సజ్జనుల యొక్క సాంగత్యం చేయడం వల్ల వినయము, ఓర్పు, సత్వగుణం అలవడి కోరికలను, అహంభావనను జయించగలుగుతారు. సజ్జనుల యొక్క సాంగత్యం చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ఓర్పు అలవాటు అవుతుంది, తర్వాత వినయం వస్తుంది, తర్వాత సత్వగుణం వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఆటోమేటిక్గా మనకు ఉన్నటువంటి అహంకారం ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. అహంభావనను జయించగలుగుతాం. సత్పురుషుల సహవాసం వల్ల సత్యాన్వేషణ బుద్ధి కలిగి మనసు నిర్మలమై బాహ్య దృష్టి తగ్గి లోచూపు కలుగుతుంది. ఈ సత్పురుషుల యొక్క సహవాసం వల్ల, సత్యాన్వేషణ వల్ల ఏమవుతుందంటే మన మనసు నిర్మలమవుతుంది. బాహ్యమైనటువంటి మన కంటికి కనబడేటువంటి దృష్టి, ఈ నేత్రానందం తగ్గుతుంది, లోచూపు కలుగుతుంది. సత్పురుషుల వైభవం అట్టిది. కావున మనము సజ్జన సాంగత్యం విడిచిపెట్టకూడదు. సజ్జనుల యొక్క సాంగత్యం విడిచిపెట్టకూడదు. సజ్జన సాంగత్యం మహిమ మరియు దాని ఫలితం గురించి అనాదిగా అనేక మంది మహాత్ములు నొక్కి వక్కాణిస్తూనే ఉన్నారు. శ్రీరాముడు తన అరణ్యవాస కాలంలో అనేక మంది సత్పురుషులను తానే స్వయంగా వెళ్ళి దర్శించుకున్నాడు. సత్పురుషులను గౌరవించడం నేర్చుకోవాలి. తద్వారా మనం ఆధ్యాత్మిక ఉన్నతిని పొందుతాం. సత్పురుషుల సాంగత్యం వల్ల మనకు వివేక వైరాగ్యములు పెరిగి మోక్షం వైపు ప్రయాణం తేలికవుతుంది. సజ్జన సాంగత్యం వల్ల మనోచాపల్యం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సజ్జన సాంగత్యం అలవడాలంటే ముందుగా దాని రుచి మనకు తెలియాలి. సత్పురుషులు, అవధూతలు ఎక్కడ ఉన్నా తప్పనిసరిగా వెళ్ళి దర్శించుకుని తీరాలి. నేను ఆచరిస్తున్నాను, నేను ఆచరించేదే మీకు చెప్తున్నాను, మీరు కూడా ఆచరించండి. హరి ఓం తత్సత్. లోకో భవ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం తత్సత్. వాసుదేవ.